నమస్తే, welcome to our channel. Proddatur మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోలీసులపైన కీలక కామెంట్స్ చేశారు. మరి నిన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేలా పోలీసులు ప్రవర్తించారని, మరి మరో నాలుగేళ్లో తమ ప్రభుత్వమే వస్తుందని, అప్పుడు పోలీసులు పోస్ట్ మెన్ల ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైసీపీ నేతలను కానివ్వండి, పోలీసుల్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మిమ్మల్ని బట్టలు ఊడదీసి నిలబెడతామని మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంలో కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాలుగేళ్లలో మేమే అధికారంలో వస్తామంటూ మీసం మెలేస్తూ ఆయన చెప్పడం, అంతేకాకుండా పోలీసుల్ని మీ దుస్తులు అలానే ఉంటాయి, కాకపోతే పోస్ట్ మెన్లా మీరు జాబ్స్ చేయాలి అంటూ హెచ్చరించడాన్ని, బెదిరింపు ధోరణికి పాల్పడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో, అంటే తన సొంత నియోజకవర్గంలో తన బాసు, అంటే బాస్ అంటే తెలుసు కదా, బిగ్ బాస్, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన బిగ్ బాస్ అధికారంలో ఉన్నప్పుడు టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తే వాళ్ళ బాస్ అధికారంలో ఉన్నప్పుడు, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోలీసులు అక్కడి నుంచి తరిమి కొడితే పారిపోయాడు. ఇది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. అతను ఏదో మీసాలు మెలేసి పోలీసుల్ని బెదిరిస్తున్నాడు అంటే నాకెందుకో అది గుర్తొచ్చింది. ఇతను ఇంకొక సందర్భం, ఇతను ఎమ్మెల్యేగా ఇతను చేసిందేమీ లేదు, చేయగలిగిందేమీ లేదు. ఇప్పుడు ఇంకా మాజీ కాబట్టి ఇంకా చేసేదేమీ లేదు. కానీ ఇతను ఇంకొక సందర్భంలో కూడా గుర్తొస్తాడు. అది ఏ సందర్భం అంటే అత్యంత జుగుప్సాకరమైన సందర్భం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి భార్య వైఎస్ విజయలక్ష్మి అసలు సిగ్గుతో చచ్చిపోయేంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన సందర్భం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఏమన్నాడు అంటే, YS Sharmila రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అన్నాడు. అంటే నిజంగా కూడా నేను ఆ కామెంట్లని మళ్ళీ చెప్పటానికి, అంటే మీ ముందర వాటిని ప్రస్తావించటానికి నేను సిగ్గుపడుతూ ప్రస్తావిస్తూ ఉన్నా, నిజంగా సిగ్గుపడుతూ ఉన్నా. అంటే నీకు నీ తల్లి లాంటి విజయలక్ష్మిని నువ్వు ఎంత అవమానం చేశావు, ఎంత అనకూడని మాట అన్నావు, YS Sharmila రాజశేఖర్ రెడ్డికి పుట్టలేదు అని నువ్వు చేసిన వ్యాఖ్య, నువ్వు విజయలక్ష్మిని అంటే జగన్మోహన్ రెడ్డి తల్లిని అవమానించే కార్యక్రమాన్ని నువ్వు చేశావు, పక్కడబందీగా నువ్వు ప్రజల్లోకి వదిలేవు దాన్ని.
ఇంకో దౌర్భాగ్యం ఏంటో చెప్పేదా, ఇంత కామెంట్ చేసిన తర్వాత ఇదే ఈ రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి శభాష్ బాగా మాట్లాడామని చెప్పి మళ్ళీ పొద్దుటూరు టికెట్, వైసీపీ టికెట్ ఇచ్చాడు. తల్లిని అంత నీచమైన కామెంట్ చేసిన వ్యక్తికి కూడా మళ్ళీ టికెట్ ఇచ్చాడు అంటే ఆ మాటలు అనిపించింది జగన్మోహన్ రెడ్డే కదా. ఇది కదా లాజిక్కు. అంటే ఇటువంటి నీచమైన పరమ నికృష్టమైన మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు పబ్లిక్ లైఫ్లో ఉండటం అనేది కరెక్టా అనేది మొత్తం రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకోవాలి. రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకోవాలి. అందులో ఒక్క పొద్దుటూరు ప్రజలు, లేకపోతే పులివెందుల ప్రజలు, లేదా రాయలసీమ ప్రజలు కాదు ఆలోచించుకోవాల్సింది. మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇటువంటి నీచమైన మనస్తత్వం గలవాళ్ళు, ఆడవాళ్ళని అతి హేయంగా మాట్లాడేవాళ్ళు, అందులో సొంత తల్లుల్ని సొంత చెల్లెల్ని కూడా వాళ్ళ శీలాల గురించి మాట్లాడే వీళ్ళని నిజంగా అసలు ఎవ్వరూ కూడా క్షమించటానికి అర్హత లేని వ్యక్తులు వీళ్ళు. ఇటువంటి వ్యక్తులు ఈ రోజున వచ్చి మీకు పులివెందుల్లో ఒక ఉప ఎన్నిక, జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. నువ్వు రాజకీయంగా కొట్లాడు, నీకు చేతైతే, నువ్వు ప్రజల్ని ఆకట్టుకోవటానికి నువ్వు ఏదన్నా పని చెయ్యి, నీకు చేతైతే. పులివెందుల రూరల్ మండలంలో కనీసం రోడ్లు కూడా వేయించలేని నువ్వు అసలు ఆ ప్రాంతానికి ప్రజాప్రతినిధి అని చెప్పుకోవటానికే సిగ్గుపడాలి. నువ్వు సిగ్గుపడాలి. నీకు అంతకుమించి వేరే గత్యంతరం కూడా లేదు. ఎన్ని రోడ్లు, రూరల్ రోడ్లు లేవు, అక్కడ కనెక్టింగ్ రోడ్లు లేవు, అన్నిటినీ కూడా సర్వనాశనం చేసావు. నాడు నేడు నేను స్కూళ్ళన్నీ బాగు చేశా అని చెప్తాడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి. అదే నియోజకవర్గంలో నిన్న పోలింగ్ జరిగిన ఆ స్కూలు భవనం చూస్తే, మరి ఆ స్కూల్ని ఎందుకు నువ్వు నాడు నేడులో డెవలప్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు చేయలే?
సొంత నియోజకవర్గం.
నీ సొంత నియోజకవర్గం, నీ సొంత ఊరు, ఆ ఊళ్ళో ఒక హై స్కూల్ని నువ్వు ఎందుకు డెవలప్ చేయలే నాడు నేడు స్కీమ్ కింద? పెద్ద పబ్లిసిటీ చేసుకుంటున్నావు కదా, నాడు నేడులో స్కూళ్ళ వ్యవస్థ అంతా మార్చేశానని చెప్తున్నావు కదా. అందుకని ఇక్కడ మరీ ముఖ్యంగా ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి పోలీసుల్ని బెదిరించటం ఈ ఎన్నిక కోసమే కాదు, ఈ ఎన్నిక ముందర కూడా చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బట్టలిప్పదీసి కొడతా అన్నాడు, సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి కొడతానన్నాడు. నువ్వు ఇన్ని కారుకూతలు కూసావు కదా, ఏ పోలీస్ అధికారైనా హోంగార్డు నుంచి రాష్ట్ర డీజీపీ వరకు ఎవరన్నా భయపడుతున్నారా జగన్మోహన్ రెడ్డి? ఎందుకయ్యా నీకు ఈ కామెంట్లు ఎందుకయ్యా? సప్త సముద్రాల అవతలున్న పిక్కొస్తా అంటున్నావు కదా, ఎవరన్నా భయపడుతున్నారా జగన్మోహన్ రెడ్డి? ఒక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఈ పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే వీళ్ళిద్దరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటో చెప్పమంటారా? చాలా ముఖ్యమైన పాయింట్ చెప్తున్నా. ఏంటో తెలుసా? అంతకు ముందర వరకు పోలీసులు చూసి చూడనట్టు ఊరుకున్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఈ పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యేలు వచ్చి మీసాలు మెలేసి పోలీసులు అంతు చూస్తాం, బట్టలు పదీసి కొడతాం, సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తాం, రిటైర్ అయిపోయిన పీక్కొస్తాం అని ఎప్పుడైతే వీళ్ళు పోలీసులకి వార్నింగ్ ఇవ్వటం మొదలుపెట్టారో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కనపడితే పోలీసులు కేసులు పెడుతున్నారు. చూసుకోపో, వెళ్ళి చూసుకోపో, ఎవడన్నా భయపడుతున్నాడా నీకు? నీ చేతిలో అధికారం ఉండంగా, నీ చేతిలో ధన బలం ఉండంగా, నీ అధికారం మదం ఉండంగా అప్పుడే ప్రజలు తిరుగుబాటు చేశారు నీ మీద. నీ చేతిలో ఈ రోజున అధికారం మదం లేదు నీకు, దించారు ప్రజలు. ఇంకా అదే మాటలు, ఇంకా అదే మాటలు. పోలీసుల్ని కొడతావా? పోలీసుల్ని కొడతావా? కొట్టు కొట్టు, పేరు పెట్టి పిలుస్తున్నావు. ఏ సుబ్బారాయుడు అంటున్నాడు. సుబ్బారాయుట సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తాట. అదే ఎస్పీ సుబ్బారాయుడు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాడు, ఏ పో పో, నీది రాయలసీమ నాది రాయలసీమ పో అన్నాడు. అంటే అర్థమేంటి జగన్మోహన్ రెడ్డి, నీకు అర్థమైందా సుబ్బారాయుడు చెప్పింది? ఆ రోజు Subbarayudu is a sincere police officer, IPS officer. ఆయన్ని పట్టుకొని ఏ సుబ్బారాయుడు ఏమన్నాడు ఆయన? ఏ జగన్, నువ్వు రాయలసీమ నేను రాయలసీమ తెలుసుకోపో అన్నాడు. అంటే అర్థమేంటి? నీ జగన్మోహన్ రెడ్డి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి? ఈ పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఎన్ని దాష్టికాలు, ఎన్ని దౌర్జన్యాలు చేసి ఈ రోజున అతని పరిస్థితి ఏంటి?
పులివెందుల ఎందుకు వెళ్ళావు నువ్వు? నువ్వు పొద్దుటూరు ఎమ్మెల్యేవి కదా, నువ్వు మాజీ ఎమ్మెల్యేవి, ప్రజలు ఓడగొట్టారు కదా. నువ్వు ఎక్కడ ఉండాలి? పొద్దుటూరులో ఉండాలా? నువ్వు పులివెందుల్లో నీకేం పని? నువ్వెందుకు వెళ్ళావు? అక్కడికి వెళ్ళి పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. అంటే పోలీసుల్ని బెదిరిస్తే బెదిరిపోతారనుకోవటం నీ మూర్ఘత్వం. నువ్వు బెదిరించు, నువ్వు ఎన్నిసార్లు బెదిరిస్తావు బెదిరించు, పోలీసులు నిష్పక్షపాతంగా అక్రమాలు చేసిన వాళ్ళ మీద కేసులు పెడుతూనే ఉంటారు. నువ్వు బెదిరిస్తూనే ఉండు, వాళ్ళు కేసులు పెడుతూనే ఉంటారు. మళ్ళీ వచ్చి వల్ల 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 ఏడుస్తావు, మా వాళ్ళ మీద కేసులు పెట్టారు, మా వాళ్ళ మీద కేసులు పెట్టారు, మా వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ఏడుస్తావు, కేసులు పెట్టకపోతే బెదిరిస్తావు. ఒక్కసారి ఆలోచించుకోవాలి. సభ్య సమాజంలో ఉన్న మనం ఎలా ప్రవర్తించాలనేది ఆలోచించుకోకుండా అతి దారుణంగా, అతి నీచంగా ప్రవర్తించే ఈ రాజకీయ నాయకుల్ని, ఇటువంటి రాజకీయ నాయకుల్ని, ఈ జగన్మోహన్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుల్ని సమాజం రిజెక్ట్ చేయాలి. పోలీసుల్ని కొడతానండి, ఏం కొడతావు నువ్వు? కొట్టు కొట్టుపో, చూసిరాపో. 4 ఏళ్ల తర్వాత మీరందరూ ఉంటే కదా, మీరందరూ రాజకీయంగా మీరు ఉంటే కదా. రాజకీయంగా ఉండాలి అంటే ప్రజల మధ్య తిరగాలి. వీళ్ళందరూ తిరగట్లేదు కదా. మీరు ప్రజల మధ్య లేకుండా రాజకీయం ఎట్ట చేస్తారు? మీ గూండాలు మిమ్మల్ని కాపాడతారా? మీ దగ్గర ఉన్న లక్షల కోట్ల రూపాయలు మిమ్మల్ని కాపాడతాయా? ఎట్లా కాపాడతాయి? కాపాడేలాగా ఉంటే, నీ లక్ష కోట్లు కాపాడే పరిస్థితి ఉంటే నీకు 11 సీట్లు ఎందుకు వస్తాయి? ఎందుకు ఓడిపోతావు? అందుకనే ఆలోచించుకో. నువ్వు ఇటువంటి నీచమైన మాట్లాడిన మాటలు ప్రజలని ఎంత హర్ట్ చేస్తున్నాయో తెలుసా జగన్మోహన్ రెడ్డి? నిన్ను చూసి అందరూ మాట్లాడుతున్నారు. ఆఖరికి ఆ విడదల రజని కూడా మాట్లాడుతుంది పోలీసుల గురించి. కేసు పెడితే మళ్ళీ అమ్మ మా మీద కేసులు పెట్టారు, మా మీద కేసులు పెట్టారని ఏడుపు. ఇది ఏంటి అంటే మనం సభ్య సమాజంలో బతుకుతున్నాం. సభ్య సమాజంలో బతికేటప్పుడు మనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతల ప్రకారం నడుచుకోవాలి, అంతే తప్ప ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అది ప్రజాస్వామ్య వ్యవస్థ అటువంటి ఎలిమెంట్స్ని రిజెక్ట్ చేస్తుంది. మనది డెమోక్రటిక్ కంట్రీ. పెద్ద పెద్ద ఈ జగన్మోహన్ రెడ్డి ఏంది, జగన్మోహన్ రెడ్డి బాబు లాంటి వాళ్ళని రిజెక్ట్ చేశారు సొసైటీలో, ఒప్పుకోరు. Ours is a democratic country.
ఈ బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మాట్లాడుతున్న వీళ్ళందరి నైజాన్ని ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకున్నారు. భవిష్యత్తులో కూడా ఈ రౌడీ ఎలిమెంట్లకి, ఈ గంజాయి బ్యాచ్కి ఓట్లు వేసే అవకాశం లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.